Hi guys, Kajal Agarwal O T Tలో వణుకు పుట్టిస్తున్న హారర్ సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ అదేదో ఈ వీడియోలో చూసేద్దాం. ప్రస్తుత కాలంలో సస్పెన్స్ థ్రిల్లర్ హారర్ సినిమాలకు మంచి డిమాండ్ ఉందని చెప్పాలి. చాలా మంది కూడా దీనికే ఇష్టపడుతున్నారు. ఇక ఇలాంటి సినిమాలంటే విపరీతమైన క్రేజ్ కూడా ఉందని చెప్పాలి. చాలా సినిమాలు వచ్చి అవి కూడా సక్సెస్ అయ్యాయి. ఇక OTTలో వచ్చిన తర్వాత కూడా మంచి క్రేజ్ సంపాదించుకున్న మూవీల్లో kajal Agarwal ఒక సస్పెన్స్ వెబ్ సిరీస్ కూడా అని చెప్పాలి. ఇక భయం, థ్రిల్లింగ్ వంటి అంశాలతో కలిగిన వెబ్ సిరీస్ అయితే kajal Agarwal అయితే ఒకటి నటించింది. ఇకపోతే టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చిన డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో వెబ్ సిరీస్ Live Telecast. ఇక ఈ సిరీస్ చూస్తుంటే చాలా గూస్ బంప్స్ వస్తుంటాయని చెప్పాలి. ఎందుకంటే ఒక సస్పెన్స్ థ్రిల్లర్తో ఒక హర్రర్ బ్యాక్ డ్రాప్లో వచ్చిన మూవీ ఇది. ఇక ప్రతి ఒక్కరికి సినిమా చూస్తుంటే చాలా భయంతో పాటు గూస్ బంప్స్ కూడా వస్తాయి. ఇక అయితే ఈ సిరీస్ Kajal Agarwal అండ్ నందిని యోగిబాబు నటించారు. ఇక సిరీస్ కథ నేటి నుండి డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో అయితే స్ట్రీమింగ్ కానుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా అయితే డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుందిగా చాలా మంది వాచ్ చేస్తున్నారు. ఇక ఈ వెబ్ సిరీస్లో జెన్నిఫర్గా మన kajal Agarwal అయితే కీ రోల్ అయితే కనిపిస్తుంది. ఇక టీఆర్పీ కోసం ఏదైనా చేయగల ఒక దర్శకురాల్లాగా అయితే న్యూస్ ఛానల్ రిపోర్టర్గా అయితే దీనిలో అయితే కనిపిస్తుంది. ఇకపోతే దానికోసం ఒక కొత్త ప్రయోగం చేయడానికి ఒక హౌస్లోకి వెళ్తారు. ఇక సిరీస్లో kajal Agarwal గ్రామంలో ఫౌంటైన్ హౌస్లోకి చిక్కుకోవడంలో దాంట్లో జరిగిన కొన్ని పరిణామాలు, ఇక భయాందోళనలు అదైతే చాలా వరకు అయితే ఆడియన్స్కి అయితే గూస్ బంప్స్ తెప్పించేలాగా చూపించారు. ఇక ప్రతి ఒక్కరికి చెమటలు పెట్టడం ఖాయమని తెలుస్తుంది. ఎందుకంటే ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో విడుదలైన ఈ సిరీస్ మొత్తం ఏడు ఎపిసోడ్లుగా ఉన్నాయి. ఇక అన్ని ఎపిసోడ్లు ఒకదానికొకటి చాలా భయాందోళనగా చాలా భయపెట్టేలాగైతే ఉన్నాయి. ఇక ఒకదానికొకటి మెరుగ్గా చాలా బాగున్నాయని చెప్పాలి. ఇక ప్రతి ఎపిసోడ్ కూడా ఆడియన్స్కి అయితే గూస్ బంప్స్ తెప్పించి నెక్స్ట్ ఎపిసోడ్ కోసం అయితే ఇంకా వెయిట్ చేసేలాగైతే చూపించారు. ఇక ప్రతి సీన్ కూడా అయితే చాలా బాగుందని చెప్పాలి. ఇక సీన్ సీన్స్కి ప్రతి థ్రిల్ అయ్యే ఎలిమెంట్స్ చాలా ఉన్నాయి. ఇక దాంతోపాటు మంచి కాన్సెప్ట్ అని చెప్పాలి. ఇక ఒక హోమ్ టౌన్ హౌస్లో చిక్కుకోవడంతో దాంట్లో మిగతా వాళ్ళందరూ ఎలా బ్రతికి బయటపడ్డారా లేదనేది కాన్సెప్ట్ అయితే చాలా థ్రిల్లింగ్ ఉంటుందని చెప్పాలి. ఇక kajal Agarwal తీసిన ప్రతి వెబ్ సిరీస్లో బెస్ట్ వెబ్ సిరీస్ ఏదైనా ఇదని చెప్పాలి. ఇక దీన్ని తప్పకుండా వాచ్ చేయండి. డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ అయింది. ఇకపోతే ఇది ఆల్రెడీ టూ థౌసండ్ ట్వంటీలో విడుదలయ్యి మంచి సక్సెస్ అయితే అందుకుంది. ఇప్పుడు లేటెస్ట్గా అయితే డిజ్నీ ప్లస్ హాట్స్టార్లో అయితే అందుబాటులో ఉంది. మన నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వాచ్ చేస్తాం. Thank you friends.